నారాయణ అవినీతి బంధం గుట్టును ఇప్పటికే రట్టు చేసిన అధికారులు ఆ దిశగా విచారణ మరింత వేగవంతం చేశారు. అమరావతిలో భూ దోపిడీకి సంబంధించి చంద్రబాబు A1గా, నారాయణను A2గా సిఐడి అధికారులు గతంలోనే కేసు నమోదు చేశారు. అమరావతిలో పేదల పేరిట కొంత భూమి ఉంది. దాదాపు 1400 ఎకరాలను ఆ పేదల నుంచి కొంతమంది పెద్దలు అక్రమంగా తీసేసుకున్నారు. అందులో 169.27 ఎకరాలు మాజీ మంత్రి నారాయణ, ఆయన కుటుంబ సభ్యుల పేరుతో తీసుకున్నట్టుగా ఆధారాలతో సహా బయటపడ్డాయి. అమరావతి మాస్టర్ ప్లాన్లో స్టార్టప్ ఏరియా ఎంపిక, ఇన్నర్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ల రూపకల్పనలో అక్రమాలపై నారాయణ, ఆయన కుటుంబ సభ్యులు, సన్నిహితులు తమ ముందు విచారణకు హాజరు కావాలని సిఐడి అధికారులు నోటీసులు జారీ చేశారు. సిఐడి అధికారులు కొన్ని నెలల క్రితం హైదరాబాద్లోని నారాయణ నివాసాల్లో, కుమార్తె నివాసంలో కూడా సోదాలు నిర్వహించారు. ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్లో అక్రమాలకు సంబంధించి కీలక ఆధారాలు సిఐడి అధికారులు సేకరించారు. నారాయణ విద్యా సంస్థలకు చెందిన ఇన్స్పైరా మేనేజ్మెంట్ సర్వీసెస్ నుంచి రామకృష్ణ హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్కు నిధులు మళ్లించి ఆ సంస్థల ఉద్యోగులను బినామీలుగా చేసుకుని అసైన్డ్ భూములు కొల్లగొట్టినట్టుగా ఆధారాలు వెలుగు చూశాయి. దీంతో నారాయణ, ఆయన భార్య రమాదేవి, కుమార్తెలు పి సింధూర, పి సరణి, అల్లుడు పునీత్ కొత్తప్ప, అల్లుని సోదరుడు Varun Kumar Kothappa, Ramakrishna housing private limited MD Anjani Kumar, Inspira ఉద్యోగి ప్రమీల మార్చి 6, 7 తేదీల్లో విచారణకు హాజరు కావాలని సిఆర్పిసి 41A కింద వారికి సిఐడి నోటీసులు జారీ చేసింది.